ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఒక ఆసక్తికరమైన పరిణామాన్ని మనం గమనించవచ్చు. తూర్పుగోదావరి జిల్లాలో, అంటే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో, ఇవాళ కాకినాడ జిల్లాలో ఆయన పర్యటన కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో జగ్గంపేట దగ్గర విద్యార్థులు కొంతమంది ఆయన వచ్చేటువంటి బస్సుని అటకాయించి, అటకాయించడం అంటే అడ్డుకుని అక్కడ ఆయనకు ఎదురుగా నిలబడి స్లోగన్స్ ఇచ్చినటువంటి విధానం. బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, సీఎం పవన్ కళ్యాణ్ అని చెప్పి వాళ్ళు పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి గారికి వినపడేలాగా పెద్ద ఎత్తున చాలాసేపు పోలీసులు ఆపినా కూడా ఆపకుండా వాళ్ళు స్లోగన్స్ ఇచ్చినటువంటి విధానం నిజంగా ఒకంత ఆశ్చర్యానికి గురి చేసింది. అంటే ఏంటంటే యువకులు వాళ్ళు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నటువంటి విధానం పైన వస్తున్నటువంటి ప్రతిస్పందన ఇది. ముఖ్యమంత్రి గారు కాస్త సంయమనం పాటించి రాజకీయ పరమైనటువంటి ఉపన్యాసాలు చేస్తే ఇలాంటి పరిస్థితి రాదు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఉపన్యాసాలు వ్యక్తిగతంగా పోతున్నాయి. పవన్ కళ్యాణ్ గారి పేరు పెట్టడానికి, పేరు పెట్టి పిలవటానికి కూడా ఆయన ఆసక్తి చూపట్లా. ఎందుకంటే ఆయన పేరు పెట్టి పిలిస్తే సభలో నుంచి వచ్చేటువంటి ప్రతిస్పందన ఎలా ఉంటుందనే భయం. అందుకే దత్తపుత్రుడని మాట్లాడతాడు ఆయన. అంతేకాకుండా ఆయన వ్యక్తిగత విషయాలు, వ్యక్తిగత విషయాలంటే ఆయన భార్యల గురించి, ఆయన నియోజకవర్గం మార్చుకున్న దాన్ని కూడా చివరికి ఆయన కొద్దిపాటి జ్వరం వస్తే ఒక పూట హైదరాబాద్ వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుని వచ్చిన దానికి కూడా జ్వరం వస్తే హైదరాబాద్ పోతాడని చెప్పి మాట్లాడుతున్నటువంటి వైనం. మరి కోడికత్తి గుచ్చుకున్నప్పుడు ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నాడు ఈ ముఖ్యమంత్రి? గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కోడికత్తి విశాఖపట్నం విమానాశ్రయంలో కోడికత్తితో దాడి జరిగితే ఇక్కడ పోలీసులపై నమ్మకం లేదని చెప్పి పోయి అక్కడ హైదరాబాద్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకున్న ఆయనకంట రాష్ట్రం పైన, రాష్ట్రంలో ఉండే ప్రాంతాలపైన ప్రేమ ఉందంట. పవన్ కళ్యాణ్ గారి కంట రాష్ట్రం పైన, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రాంతాలపైన, నియోజకవర్గాలపైన ప్రేమ లేదంట. పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పారు, ఏమని? మీరు నేను నియోజకవర్గం మార్చుకోవడం గురించి మాట్లాడుతున్నారు, మీరు డెబ్బై నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు మార్చారు, ఆ ప్రాంతం కాకుండా వేరే ప్రాంతాలకు పంపించారు, మీకు మాట్లాడేటువంటి అర్హత ఎలా ఉంది, ఎట్ట మాట్లాడతారు మీరని చెప్పి ఆయన ఇచ్చినటువంటి కౌంటర్కి సమాధానం లేదు. నువ్వైతే నియోజకవర్గాలు మార్చొచ్చు, ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి వెళ్ళిపోవచ్చు, ఒక చోట ఎమ్మెల్యేగా చేసిన ఆయన ఇంకో చోటకి వెళ్ళిపోవచ్చు, ఒక చోట ఎంపీకి చేసిన ఆయన ఇంకొక ప్రాంతానికి వెళ్ళొచ్చు, రాయలసీమ వాళ్ళు వచ్చి చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి ఆయన వచ్చి నెల్లూరు జిల్లాలో పోటీ చేయొచ్చు, మీరు ఎట్లయినా మార్చుకోవచ్చు. మీరు మార్చ మార్చుకుంటేనేమో అది పద్ధతి, అది విధానం. ఎదుటి వాళ్ళ నియోజకవర్గం మార్చుకుంటేనే అదొక పెద్ద తప్పు, పెద్ద నేరం. ఏం మాట్లాడుతున్నా ముఖ్యమంత్రి గారి స్థాయిలో ఉండి మాట్లాడేటప్పుడు ప్రజలు ఏ రకంగా రిసీవ్ చేసుకుంటారు అనేది కూడా కాస్త ఆలోచిస్తే బాగుంటుంది.